హలో ఆల్, ఈరోజు మన వీడియోలో మనం ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు కాస్త టైం ఉంది మనకి, ఏం పని లేదు అన్నప్పుడు ఇలాంటి పౌడర్లు కొన్ని రెడీ చేసి పెట్టుకున్నామంటే వంటలు చేసేటప్పుడు తొందరగా పని అయిపోతుంది. అలాగే కూరలన్నీ చాలా కమ్మగా ఉంటుంది ఈ పౌడర్లు యాడ్ చేయడం వల్ల. సో ఇలాంటి కొన్ని పౌడర్లు అయితే ఈరోజు మన వీడియోలో చూసేద్దాము. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూసేయండి అబ్బా.
సూపర్గా ఉంది నిజంగానే. కారం ఉప్పు సరిగ్గా ఉంది.
ముందుగా అయితే ఫస్ట్ టైప్ పౌడర్ అయితే చూద్దాము. అంటే 4 రకాల పౌడర్ ఉంది కదా, మీకు కన్ఫ్యూషన్ అవ్వకూడదని ఇలా టైప్ చేశాను అనమాట, ఇంకేమీ లేదు. నేను ఇక్కడ ముందుగా ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ వరకే నూనె పోసుకుంటున్నాను. ఎక్కువ నూనె అవసరం లేదు, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. అందులో ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని ఆ తర్వాత శనగపప్పు ముక్కాలు కప్పు వరకు తీసుకోవాలి. అంటే ఒక కప్పు మెజర్మెంట్ తీసుకోండి దీనికి. ఇది శనగపప్పు పౌడర్ అనమాట. ఇవి అన్నంలోకి, దోశలోకి, ఇడ్లీలోకి బాగుంటుంది. చపాతీలో కూడా తినే వాళ్ళు ఉన్నారు, రోటీలలో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. శనగపప్పు వేసిన వెంటనే ప్యాన్ హీట్కి కొంచెం మాడిపోతుందేమో అని అలా కలపెట్టేసి ఆ తర్వాత మినప్పప్పు అయితే వేసుకున్నాను సగం కప్పు వరకు. అదే కప్పుతోటి సగం కప్పు వరకు మినప్పప్పు తీసుకుని ఈ రెండు దోరగా ఫ్రై అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేయడం కాస్త కష్టంగానే ఉంటుంది, ఎందుకంటే ఎక్కువ టైం తీసుకుంటుంది కదా. కాకపోతే లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేస్తేనే పప్పు మంచిగా సువాసన వస్తుందన్నమాట. అందుకోసం అలా ఫ్రై చేసుకోవాలి. ఇది మంచి కలర్ వచ్చిన తర్వాత అందులో సగం స్పూన్ వరకు మిరియాలు వేసుకోవాలి. అది ఫ్లేవర్ కోసం మాత్రమే మిరియాలు సగం స్పూన్ వరకు వేసుకుని ఆ తర్వాత కారానికి తగినంత మిరపకాయలు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 12-13 మిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. మీ కారానికి తగినంత వేసుకోండి, సరిపోతుంది. నాకు ఈ కారంకైతే సరిపోయిందనమాట. 12-13 మిరపకాయలు వేసుంటాను దాదాపుగా. ఇక ఇవన్నీ మొత్తం ఫ్రై అయిన తర్వాత దీన్ని కాసేపు చల్లారనివ్వాలి. ఇప్పుడు సెకండ్ టైప్ పౌడర్ అయితే చూద్దాము. ఇప్పుడు పల్లీల పౌడర్ చేసుకుందాము. ఇవి కూడా దోశకి, ఇడ్లీకి సూపర్ ఉంటుంది. అన్నంలో నేను ఎప్పుడూ ట్రై చేసింది లేదు, కాకపోతే అన్నానికి కూడా బాగుంటుందేమో అని అనిపిస్తుంది. కాకపోతే దోశకు మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ఇవి మాత్రం మొత్తం సపరేట్ సపరేట్గానే ఫ్రై చేసుకోవాలి. అదే ప్యాన్లో నూనె ఏమీ యాడ్ చేయలేదు. సగం కప్పు వరకు మినపపప్పు తీసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తమే సపరేట్ సపరేట్గా ఫ్రై చేసుకోవాలి కాబట్టి మినప్పప్పు మొత్తం ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసి ఉంచుకోవాలి. ఈ రోజు నాకేమైంది తెలిసినా, మీ భాషలో మినప్పప్పు చెప్పాలి చెప్పాలి అని అనుకుని అనుకుని మా భాషలో ఉద్దిపప్పు చెప్పడమే మర్చిపోయాను. అవును కదా, మనం మినపప్పు అనం కదా, ఏమంటాము అని ఒక 5 నిమిషాల తర్వాత గుర్తుకొచ్చింది, ఉద్దిపప్పు అంటాం కదా అనేసి. అలా ఉందన్నమాట నా పరిస్థితి ఇప్పుడు. మీ భాషలో చెప్పాలి చెప్పాలి అని చెప్పేసి నా భాషను మర్చిపోతూ ఉన్నాను. పోను పోను ఇంకెన్ని మర్చిపోతానో, ఏమేమి గుర్తుపెట్టుకుంటానో తెలియదబ్బా. తప్పుగా మాట్లాడితే మాత్రం క్షమించండి.
ఇక మినప్పప్పు అయితే తీసి పక్కన పెట్టేసాం కదా, ఫ్రై అయిన తర్వాత అదే ప్యాన్లో ఒక కప్పు వరకు పల్లీలు వేసుకుని దీన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు బాగా ఫ్రై అవుతుంది. దీన్ని కూడా ఇంకొక ప్లేట్లో తీసి చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ రెండు యాడ్ చేస్తే మనకి ఎంత కారం సరిపోతుందో అది చూసుకుని మిరపకాయలు అయితే వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు దీంతో పాటు నేను కరివేపాకు కూడా వేయించుకుంటున్నాను. ఈ కరివేపాకు ఎక్కువగా స్టోర్ చేసుకుంటాను నేను, అంటే ఎండబెట్టి స్టోర్ చేసుకుంటాను. అంటే సీజన్ టైంలో మనకి కరివేపాకు మంచిగా దొరుకుతుంది కదా, అలాంటి టైంలో తీసుకుని వచ్చి ఇలా ఎండబెట్టి ఉంచేసుకుంటాను. ఒకటి కరివేపాకు పొడికి యూస్ చేస్తాను, ఇలాంటి కారపొడికి కూడా కొంచెం యాడ్ చేసుకుంటాను. ఎలాగో మనం కరివేపాకు కూరలలో వేస్తే తీసి పడేస్తూ ఉంటాము, అది నేను కూడా అలానే చేస్తాను, మా పిల్లలే కాదు. అందుకోసం ఇలా పొడిని తింటే కొంచెం బాగుంటుందని చెప్పి ఇలా ఎండబెట్టి పెట్టుకుంటాను. ఇలాంటి పొడులలో యాడ్ చేసుకుంటాను అనమాట. ఈ కారపొడికి కరివేపాకు వేయకపోయినా పర్వాలేదు, కాకపోతే వేస్తే మంచిదని చెప్పేసి గుప్పెడు కరివేపాకు వేసుకుని ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ప్యాన్తో సహా తీసి పక్కన ఉంచేసాను అనమాట. ఇప్పుడు కొత్తగా ఇంకొక ప్యాన్ అయితే తీసుకున్నాను. మీరు అదే ప్యాన్ కూడా తీసుకోవచ్చు, కాకపోతే కరివేపాకు పొడి చేయాలి, అందుకోసం కాస్త పెద్ద ప్యాన్ అయితే బాగుంటుందని చెప్పేసి ఈ ప్యాన్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు మూడో రకం పొడి అయితే చెప్తున్నాను. ఇవి చేపల పులుసుకి, అలాగే మనం కార పులుసులు చేసుకుంటూ ఉంటాం కదా, దానికి ఈ పౌడర్ చివరన కొంచెం అలా కొంచెం వేసామంటే సూపర్గా ఉంటుంది టేస్ట్. దానికోసం కొంచెం కొంచెం అప్పుడప్పుడు చేసుకుంటూ ఉండలేం కదా, అందుకోసం ఇలా ఒకేసారిగా చేసి పెట్టుకుంటే నెలంతటికి సరిపోతుంది. ఇది నెలేమి 2 నెలలు కూడా రావచ్చు. ఇదైతే ఆవాలు సగం కప్పు వరకు తీసుకున్నాను, చిన్న కప్పుతోటి చెప్తున్నాను. సగం కప్పు ఆవాలు, దాంట్లో కాలు కప్పు వరకు మెంతులు, అలాగే ఈక్వల్గా జీలకర్ర వేసుకుని మొత్తం ఫ్రై చేసుకుని పక్కన ఉంచుకునేసాను అనమాట. ఇప్పుడైతే కరివేపాకు పొడి చేస్తున్నాను. ఇది నాలుగో రకం పొడి అన్నమాట. కరివేపాకు పొడి కూడా కూరలు చేస్తాం కదా, కూరలు అలాగే మనం ఫ్రైలు వేపులు చేస్తాం కదా, అలాంటప్పుడు చివరన కొంచెం పొడి ఇవి వేసుకున్నామంటే మంచి ఫ్లేవర్ ఇస్తుంది. అలాగే కరివేపాకుని నిండుగా తిన్నంత ఫీలింగ్ ఉంటుంది. ఏమీ లేదు, దీంట్లో ఓన్లీ కరివేపాకు మాత్రమే, కొంచెం ఒక స్పూన్ వరకు మిరియాలు కూడా దీంతో పాటు యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకునేసాను అనమాట. అంతే కరివేపాకు పొడికి. ఇక అన్నంలో కలుపుకునే కరివేపాకు పొడి కావాలంటే అది కూడా నేను తొందరలోనే అప్లోడ్ చేస్తాను. ఆల్రెడీ నేను పాత వీడియోలలో మన ఛానల్లో అప్లోడ్ చేశాను, కావాలంటే మన ఛానల్ని ఒకసారి విజిట్ చేసి చూడండి. ఇప్పుడైతే ఒక్కొక్కటిగా మిక్సీ పట్టుకోవాలి. ముందుగా అయితే పల్లీల పొడిని మిక్సీ పట్టుకునేవాలి, ఎందుకంటే అవిదా సపరేట్ సపరేట్గా ఫ్రై చేసాం కదా, అదే విధంగా సపరేట్ సపరేట్గానే మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే మొత్తం ఒకేసారి వేసేసామనుకో పల్లీలు కొంచెం ఉండలు కట్టేస్తుంది. అందుకోసం మొత్తమే ఇలా సపరేట్ సపరేట్గా గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా ఉద్దిపప్పు అదే మినప్పప్పు వేసుకుని బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి ఫ్రై చేసుకున్న వేసుకుని దీన్ని కూడా మంచిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో పల్లీలు వేసుకుని మొత్తం ఒకేసారి హై స్పీడ్లో పెట్టేసి గ్రైండ్ చేయకుండా కొంచెం కొంచెంగా అప్పుడప్పుడు పల్సిచ్చి ఆఫ్ చేసి మళ్ళీ పల్సిచ్చి ఆఫ్ చేసి అలా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే పల్లీలు కొంచెం ఉండలు కట్టకుండా నీట్గా పొడిలాగా వస్తుందన్నమాట. ఇలా పొడి చేసుకోవాలి. మొత్తమే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలనే అవసరం అయితే లేదు, కొంచెం బరకగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇందులో రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. మరీ ఎక్కువైపోతే కష్టమైపోతుందని కొంచెం తగ్గించాను అనమాట. మళ్ళీ కావాల్సి పడితే వేసుకోవచ్చు, ఎక్కువైపోతే కష్టం కదా, అందుకోసం. ఇక ఇందులోనే ఒక 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని దీన్ని కూడా లైట్గా అలా పల్సిచ్చి తీసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు ఫస్ట్ పల్లీల పొడి అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇలా గ్రైండ్ చేసుకుంటే ఇలా పల్సిచ్చి తీసుకోవాలి. అప్పుడప్పుడు ఆఫ్ చేసి ఆన్ చేయాలి, ఆఫ్ చేసి ఆన్ చేయాలి. అలా చేస్తేనే మనకి ఉండలు కట్టకుండా నీట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ పొడి అయితే రెడీ అయిపోయింది కదా, పల్లీల పొడి. ఇది దోశలకి, ఇడ్లీలకి, చపాతీలకి అయితే సూపర్ ఉంటుంది. అన్నంలో అయితే ఇంతవరకు ట్రై చేసింది లేదు, కాకపోతే ఈసారి ట్రై చేస్తాను. మనకి ఎప్పుడైనా అలసటగా అనిపించి చట్నీ, సాంబార్ చేయకపోయినప్పుడు లేదా పొద్దున్న టిఫిన్ హడావిడిగా చేయాలి అని అన్నప్పుడు ఈ పొడిని వేసి ఇచ్చేవచ్చు. ఒక దోశ పోసి ఎంచక్క తినేసి వెళ్ళిపోతారనమాట. మళ్ళీ మళ్ళీ ఇదే కావాలని కూడా అడుగుతారు, అంత కమ్మగా అంత టేస్టీగా ఉంటుంది ఈ పొడి అన్నమాట. ఇక ముందుగా శనగపప్పులు కూడా వేయించి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇవైతే మొత్తం ఒకేసారి గ్రైండ్ చేసేసుకోవచ్చు. ఇందులో కూడా ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. పల్లీల పొడి మాత్రం మొత్తమే సపరేట్ సపరేట్గా గ్రైండ్ చేసుకుని మొత్తం అలా చేసుకోవాలి. ఇదన్నీ ఒకేసారిగా వేసి గ్రైండ్ చేసేసుకోవచ్చు, పెద్దగా ఏమి కష్టమైతే ఉండదు. సో ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఉప్పు కూడా వేసుకున్నాం కదా, ఒక్కసారి టేస్ట్ చూసుకుని కావాల్సి పడితే ఇంకొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకోవచ్చు. నాకైతే సూపర్ అనిపించింది ఈ పొడి. అలా తింటుంటే నోట్లో లాలాజలం ఊరిపోతుంది అనమాట, అంత కమ్మగా అనిపించింది. ఇక దీన్ని కూడా ఇలాంటి ఎయిర్ టైట్ కంటైనర్ లో స్టోర్ చేసుకుంటే బాగుంటుంది. నా దగ్గర చిన్న చిన్న డబ్బాలే ఉంది కాబట్టి నేను ఇలా స్టోర్ చేసుకుంటాను. అంటే ప్లాస్టిక్ వాడడం ఇష్టం లేదు కాబట్టి ఇలాంటి సీసా డబ్బాలు చిన్న చిన్నవే ఉంచుకున్నాను. సో అలా స్టోర్ చేసుకున్నాను అనమాట. ఇక కరివేపాకు పొడి, కరివేపాకు మిరియాలు వేయించుకున్నాం కదా, ఆ పొడి అయితే ఇందులో కూడా ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులో ఉప్పు ఎందుకు అని అనుకోవచ్చు. పొడి మనం ఏ పొడి కొట్టినా ఉప్పు కాస్త యాడ్ చేసామనుకో రుచికి రుచి ఉంటుంది, అలాగే ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకున్నా పురుగు పడకుండా నీట్గా ఉంటుంది అనమాట. అంటే కొన్ని పొడిలు కొన్ని రోజులు ఉంచేస్తాం కదా, అలా ఉన్నా కూడా పురుగు పడకుండా ఉంటుంది. దీన్ని కూడా ఇలా గ్రైండ్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఈ పొడిని వేపుళ్ళకి అలాగే కూరలల్లో చివరగా దింపేటప్పుడు కర్రీ అలా కుర్మా ఇలాంటివి చేసేటప్పుడు చివరన యాడ్ చేసుకున్నామంటే మంచి ఫ్లేవర్ ఇస్తుంది. కరివేపాకు తెలిసిందే కదా, ఇలా ఓపెన్ చేస్తుంటే ఇల్లంతా గుమగుమలాడిపోతూ ఉందన్నమాట, అంత కమ్మగా ఉంది స్మెల్ అయితే.
మెయిన్గా ఇవి చికెన్ ఫ్రైకి, మటన్ ఫ్రైకి అలా వాడామనుకో మంచి ఫ్లేవర్ ఇస్తుంది అబ్బా నిజంగానే. తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఇక చేపల పులుసు మసాలా అయితే రెడీ చేసుకుందాము. చేపల పులుసు అనే కాదు, కార పులుసులకు కూడా ఇవి బాగుంటుంది. చివరన యాడ్ చేసామంటే కొంచెం ఆవాలు, మెంతులు, జీలకర్ర ఇవి ఫ్రై చేసుకున్నాం కదా, దీన్ని కూడా ఇలా గ్రైండ్ చేసుకుని డబ్బాలో స్టోర్ చేసుకుంటూ ఉన్నాను. ఇలా మనం పొడులన్నీ ఒకేసారి కొట్టుకోవడం వల్ల మనకి టైం ఎక్కువ సేవ్ అవుతుందన్నమాట. ఎందుకంటే ఒకే ప్యాన్లో అన్ని ఫ్రై చేసేసుకోవచ్చు, ఒకే మిక్సీ జార్లో అన్ని పొడి కొట్టుకునేవచ్చు. అప్పుడప్పుడు కొట్టుకుంటూ ఉన్నామనుకో, కొంచెం కొంచెం కొట్టుకుంటూ ఉంటే కూడా మనకి ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అందుకోసం మనకి టైం ఉన్నప్పుడు ఇలాంటి పొడులు కొట్టి పెట్టుకున్నామంటే వంట చేసేటప్పుడు చాలా ఈజీగా వంట పని అయితే అయిపోతుంది. ఇప్పుడైతే నేను శనగపప్పు పొడిని అయితే ట్రై చేద్దామని ట్రై చేస్తూ ఉన్నాను. టేస్ట్ ఎలా ఉంది, కారం ఉప్పు అన్ని సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోవాలి కదా. సరిపోకపోతే మళ్ళీ ఉప్పు యాడ్ చేసి మళ్ళీ మిక్స్ చేసి పెట్టాలి. అందుకోసం చెక్ చేద్దామని ట్రై చేశాను. టేస్ట్ అయితే నిజంగా వేరే లెవెల్లో ఉన్నింది, భలే ఉన్నిందనమాట. శనగపప్పు పొడిందా ట్రై చేశాను ఇప్పుడు.
సూపర్గా ఉంది నిజంగానే. కారం ఉప్పు సరిగ్గా ఉంది. మీతో మాట్లాడేంత ఓపిక లేదబ్బా, తినేసి వస్తా. ఉంటాను, బాయ్.
ఇలా తినే ధ్యాసలో పడిపోతే ఎవరిని పట్టించుకోను అనమాట. ఇక అక్కడ కట్ చేస్తే ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ మా పెద్దోడికి కొన్ని డ్రెస్సులు అయితే కొందామని టౌన్కి అయితే వెళ్తూ ఉన్నాం. ఇలా ఆడుకుంటూ ఉంటే పిల్లోని తీసుకుని బయలుదేరేసామన్నమాట. ఒక షాప్కి అయితే వెళ్ళాం. అన్ని పెద్ద సైజులే ఉన్నాయి. కాకపోతే వద్దు మాకు అన్నా కూడా వాళ్ళు వదలలేదనమాట. ఒక్కసారి ట్రై చేయండి అనేసి అలా ట్రై చేసామన్నమాట. కొన్ని డ్రెస్సులు నాకైతే ఒక్కటి కూడా సాటిస్ఫైడ్ అవ్వలేదు. మళ్ళీ ఇంకొక షాప్కి అయితే వెళ్ళాము. అక్కడ కొన్ని కలెక్షన్స్ అయితే బాగుంది. వాడికి నచ్చింది వాడు తీసుకున్నాడు, నాకు నచ్చింది నేను చూశాను. కాకపోతే వాళ్ళు పెద్ద పిల్లలు అయిపోతున్నారు కదా, వాళ్ళకి నచ్చిందే వాళ్ళు తీసుకుంటారు, మనం ఎంత చెప్పినా కూడా. సో అందుకనేసి వాళ్ళకి నచ్చిందే తీసిచ్చేస్తున్నాం ఈ మధ్య. నాకు నచ్చిందని పక్కన పెట్టేసి నాకు నచ్చింది అని చెప్తాను, కాకపోతే వాళ్ళు సెలెక్ట్ చేసి వాళ్ళు తీసుకుంటారనమాట. ఇక ఇది అయిన తర్వాత ఒక చీర కొందామని అయితే ఒక అంగడికి వెళ్ళాం. అది మాకు కేజీఎఫ్ లోనే ఫేమస్ అంగడి అనమాట. ఆ అంగట్లోకి వెళ్ళడానికి తిరుపతి కొండ పైన క్యూలో నిలబడతాం కదా, అలా నిలబడి వెళ్తామన్నమాట. అంత జనం ఉన్నారు ఈ రోజైతే, మరీ ఎక్కువ జనం ఉన్నారు. గణపతి పండుగ కోసమో ఏమో మరి, నేను కూడా అందుకోసమే వెళ్ళాను. కాకపోతే ఏదో ఒకటి కళ్ళకు బాగా నచ్చిందా అనేలాగా సెలెక్ట్ చేసుకుని తీసుకుని వచ్చేసామన్నమాట.
ఇలా ఈ రోజైతే మాకు గడిసింది. నాకు ఈ షర్ట్ బాగా నచ్చింది. కాకపోతే మా పెద్దోడికి అస్సలు నచ్చలేదన్నమాట ఈ షర్టు. ఇలా కావాల్సినవన్నీ కొనుక్కుని ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. ఇక ఇవాల్టి వీడియోలో మనం ఇలాంటి పొడులు అయితే ఎలా తయారు చేసుకోవాలనేది చూసాం కదా. దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలనేది రాబోయే వీడియోస్లో చూపిస్తాను. ఎందుకంటే నేను డే ఫుల్గా వ్లాగ్ తీస్తాను కాబట్టి ఒకే డేలో అన్ని కర్రీస్ చేయలేను కదా. అందుకోసం రాబోయే వీడియోస్లలో ఆ పొడులన్నీ ఎలా యూజ్ చేసుకోవాలనేది తప్పకుండా చూపిస్తాను. అంటే నేను చెప్పాను, కాకపోతే చూపిస్తే ఇంకా క్లియర్గా ఉంటుంది కదా. రాబోయే వీడియోస్లలో చూపిస్తాను. ఇక ఇవాల్టి వీడియో ఇంతటితో ఎండ్ చేసేసి రేపటికి మళ్ళీ ఫ్రెష్గా అయితే స్టార్ట్ చేద్దాము. ఇక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. నచ్చితే లైక్ చేయండి. ఉంటాను, బాయ్.